జగిత్యాల జిల్లా కలెక్టరేట్ లో ఉద్యోగాలు ఇప్పిస్తామని డబ్బులు వసూలు చేస్తున్నట్లు మహిళ ప్రజావాణిలో ఫిర్యాదు చేసింది. మహేష్ పిడుగు, రవీందర్, నాగరాజు, రవి, శ్రీనివాస్ అనే వ్యక్తులు సుమారు రెండు లక్షల అరవై వేలు వసూలు చేసినట్లు ఆరోపించారు. దీంతో సదరు వ్యక్తులపై కేసు నమోదు చేయాలని అధికారులను కలెక్టర్ యాస్మిన్ బాషా ఆదేశించారు.
మహేష్ అనే వ్యక్తికి ఒక లక్ష అరవై వేలు ఇచ్చినాం సార్. పని ఇప్పిస్తామంటే మన కలెక్టర్ ఆఫీస్లో పని ఇప్పిస్తామంటే లక్ష యాభై వేలు ఇచ్చినాం. అయితే మన మహేందర్ అనే సారు మన పెద్దపల్లిలో పనిచేస్తారు. ఆ సార్ పేరు చెప్పి డబ్బులు తీసుకొని వచ్చిండు సార్, పని ఇప్పిస్తామని. రేపు ఆరు ఐదు నెలలు అవుతుంది. ఆయన దగ్గరికి అయినా మాకు ఆయన కలుస్తలేడు, ఎవరు ఆయన కలుస్తలేడు, ఈయన కలుస్తలేడు, మహేందర్ కలుస్తలేడు, మణి ఆయన కలుస్తలేడు సార్. అందుకే ఇక్కడికి వచ్చి కంప్లీట్ ఇచ్చిన సార్. సార్ సీపర్ పని, చెట్లు కట్టి చేసు, చెట్లు కట్టి చేసుడు ముగ్గురు ఇచ్చినాం సార్.
ఎంతమంది ఇచ్చారు?
మొత్తం లక్షే లక్ష అరవై వేలు ఇచ్చినాం సార్.
చేతికి ఇచ్చారా?
చేతికి ఇచ్చినాం సార్. ఆరు నెలల నుండి మనిషే కనిపిస్తాడు. ఫోన్ చేస్తున్నాం కానీ ఫోన్ లావాడుతుండే వస్తున్నా అంటుండే వస్తలేడు ఆరు నెలల నుండి
వాళ్ళు ఎవరు?
సార్. ఆయనది పెద్దపల్లిలో ఒక్క సార్ ఉంటాడు, నాగరాజ్ సారు, అక్కడ ఉంటాడు, పెద్దపల్లి ఉంటాడు. మన మళ్ళీ ఈయననేమో అంతరామని ఉంటాడు సార్.